ఓం శ్రీమాత్రే నమః. శ్రీ బగళాముఖి పరాంబికాయే నమో నమః. శ్రీ బగళాముఖి అమ్మవారి దివ్య దేవస్థానంలో ఈరోజు అమావాస్య మంగళవారంతో కూడినటువంటి శుభ సమయంలో ప్రతి నెల కూడా నిరంతరంగా జరిగేటువంటి అమావాస్య దివ్య హోమ కార్యక్రమాలు ఈరోజు 63వ అమావాస్య హోమ కార్యక్రమం జరుగుతుంది. ఈ హోమ కార్యక్రమం అవిచ్ఛిన్నంగా నిరాటంకంగా జరుగుతూనే ఉంటుంది. చాలామంది అడుగుతుంటారు, ఈ నెల అమావాస్య హోమం చేస్తారా చేస్తారా అని. ఎవరికి కూడా ఎటువంటి సందేహం లేదు. ఎవరు వచ్చినా రాకపోయినా సరే కరోనా లాంటి కష్టకాలంలోనే మన అమావాస్య హోమాలు నిర్విఘ్నంగా కొనసాగించుకున్నాం. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సజావుగా సాఫీగా సాగుతూ ఉంటాయి. మరి ఈరోజు చాలా చాలా విశేషమైన పర్వదినం. అటువంటి విశేషమైన పర్వదినం సందర్భంగా శ్రీ అమ్మవారి భక్తులు, పరమ పండితులు, శృంగేరి పీఠ ఆస్థాన విద్వాంసులు అయినటువంటి బ్రహ్మశ్రీ సోమాసి బాలగంగాధర శర్మ గారు ఈరోజు ఈ అమావాస్య హోమ కార్యక్రమానికి ప్రత్యక్ష ప్రసారంలో తన వంతు బాధ్యతగా అమ్మవారి యొక్క వైభవ విశేషాలని చెప్పడానికి ఇచ్చేశారు. మరి వారికి సాదరపూర్వకంగా స్వాగతం పలుకుతూ అమ్మవారి విశేషాలు, అలాగే ఈరోజు మంగళవారంతో కూడినటువంటి విశేష పర్వదినం. ఈరోజు అనేక మంది ఫోన్ చేసి ఫలానా టీవీ ఛానల్లో ఈరోజు గురించి చెప్పారు, ఇలాగా ఏంటంటే చెప్పేసి అనేక మంది అనేక రకాలుగా క్వశ్చన్ చేస్తున్నారు. వారందరికీ కూడా నేను చెప్పే మాట కంటే గురువుగారి యొక్క మాట ప్రవచనంలోనే మీ యొక్క అందరికీ సమస్యలకి పరిష్కారంగా వారు సమాధానం చెప్పబోతున్నారు. శ్రద్ధగా వినండి. జయ హో మాత, జయ హో జయ హో.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శరణాగతదీనార్థపరిత్రాణపరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. ఈ రోజున మనం చందవోలు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి మహావిద్యా స్వరూపుడైనటువంటి బగళాముఖీ దేవతా సన్నిధానంలో ఉన్నాం. ఆమె ఒడిలో ఉండి పసిబిడ్డలుగా ఆడుకుంటున్నటువంటి సమయం ఇది.
దేశ కాలములను బట్టి దేవతారాధన ఆధారపడి ఉన్నది. కాలము యోగ్యమైన కాలంలో చేసేటువంటి ఏ సత్క్రియ అయినా మంచి సత్ఫలాన్ని ప్రసాదిస్తుంది. ఈ రోజున మధ్యాహ్నం వరకు చతుర్దశి తిథి, ఆ తర్వాత అమావాస్య. అమావాస్య తిథి రోజున నిర్వహింపబడేటువంటి అమ్మవారి యాగ కార్యక్రమం సాయంత్రం నిర్వహింపబడుతుంది యథావిధిగా. ఈ చతుర్దశికి సంబంధించినటువంటి విశేషాలను రెండు మూడింటిని సందేహ నివృత్తి కోసం నేను వివరించి చెబుతాను. కృష్ణాంగారక చతుర్దశి అంటారు ఈ చతుర్దశిని. చైత్రమాసంలో వచ్చేటువంటి బహుళపక్షంలోని మంగళవారంతో కలిసి వచ్చినటువంటి చతుర్దశి తిథి. ఈ రోజున యమతర్పణం చేయమని శాస్త్రం విధిస్తున్నది. యమధర్మరాజునకు తర్పణం చేయాలి. దాని వలన అనంతమైనటువంటి మహాఫలం కలుగుతుంది. ప్రతి మనిషి నేనేమీ చేయడం లేదు అనుకుంటాడు, పాపం అసలే చేయడం లేదు అనుకుంటాడు. కానీ పాపం లేకుండా జీవితం నడవదు. పాపము పుణ్యము రెండూ కలిస్తేనే జీవితం. అమ్మవారి సన్నిధానంలో అమ్మవారి సేవ చేస్తున్నామంటే అది ఒక రకమైనటువంటి పుణ్య విశేషం. ఇక రెండవది, అమ్మవారి సన్నిధానంలో చేసేటువంటి ఈ కార్యక్రమంలో కాలయోగాన్ని బట్టి మనం చేసినటువంటి పాపములన్నీ కూడా నశిస్తాయి. కృతపాప వినాశకం. ఇది చైత్రమాసంలో వచ్చేటువంటి కృష్ణపక్షంలోని చతుర్దశి తిథి నాడు యమతర్పణాదులను వదలడం వలన కలిగేటువంటి ఫలం ఈరోజు మనకు కలుగుతుంది. రెండవది భౌమ చతుర్దశి. భౌమ చతుర్దశి అంటే మంగళవారము చతుర్దశి తిథి రెండూ కలిసినటువంటి ఒక పుణ్యతిథి. స్నాన దాన హోమ మొదలైనటువంటి అర్చనాదుల వలన కలిగేటువంటి సత్ఫలమంతా కూడా అక్షయంగా మనకు లభిస్తుంది. ఇది భౌమ చతుర్దశి, దానికి సంబంధించినటువంటి ఫలం. ఇంకొక విశేషం ఏమిటంటే, మనకు పంచాంగ శ్రవణంలో చెప్పుకున్నాం మొన్న, తిథి, వార, నక్షత్ర, యోగ, కరణ అని ఐదింటి యొక్క సమాహార స్వరూపమునకు పంచాంగము అని పేరు. అందులో ఒక నక్షత్రము ఒక వారము, ఒక నక్షత్రము ఒక తిథి, ఒక వారము ఒక తిథి, ఇలా సంయోగాన్ని చెందడం వలన ఒక ప్రత్యేకమైనటువంటి ఫలం ఉంటుంది. ఈ రోజున అశ్విని నక్షత్రం, భౌమాశ్వని అంటారు. మంగళవారము అశ్విని నక్షత్రం కలిసి వచ్చినటువంటి రోజు. ఈ రోజున మంత్రం చేసినా జపం చేసినా ఇంకా ఇతరములైనటువంటి పుణ్యకార్యములు ఏవి ఆచరించినప్పటికీ కూడా అవి అనంతమైనటువంటి మహాఫలాన్ని కలగజేస్తాయి. అంటే ఒక 10 సార్లు మనం జపం చేస్తే ఓ 100 సార్లు జపం చేసినటువంటి ఫలం కలుగుతుంది. అలాగనే మనం హోమాన్ని ఒక పర్యాయం ఆచరిస్తే ఇంకా అనంతమైనటువంటి మహాఫలం కలుగుతుంది. మంత్రజపం వలన కలిగేటువంటి మహత్తరమైన ఫలం భౌమ అశ్విని యోగం, అశ్విని నక్షత్రంతో కలిసినటువంటి మంగళవారం నాడు ఆచరించినటువంటి మంత్రజపానుష్ఠాన ఫలం. అమాభౌమ సాయంత్రం అయ్యేటప్పటికి అమావాస్య వస్తుంది. అమావాస్య మంగళవారం ఈ రెండూ కలుస్తాయి. అమావాస్య తిథి మంగళవారము ఈ రెండూ కలిసినందువలన సామాన్యంగా నిత్య పితృతర్పణం అనేది ఒకటి చెప్తారు, శ్రాద్ధాంగ పితృతర్పణం అనేటువంటిది రెండవది చెప్తారు. మూడవది మనం మామూలుగా అమావాస్య తర్పణం అని ప్రత్యేకంగా చెప్పారు. అమావాస్య మంగళవారంతో కలిసి రావడం వలన పితృదేవతల పిండ పితృయజ్ఞ అంటే పితృదేవతలకు శ్రాద్ధాన్ని నిర్వహించి పిండ ప్రదానం చేస్తే వచ్చేటువంటి ఫలం ఏదైతే ఉన్నదో అది ఈ యోగం వల్ల కలిగేటువంటి మహాయోగం. అటువంటి భౌమయాగం అమావాస్య నాడు చేసేటువంటి ఏదైతే ఉన్నదో పితృతర్పణాది విధి, దానివలన వచ్చేటువంటి ఫలం సమగ్రంగా పొందడానికి ఉన్నటువంటిది. ఇవన్నీ ఇలా ఉంచితే ప్రత్యేకంగా పద్మక యోగము అనేటువంటి ఒక మహాయోగం కలిసి వస్తుంది. పద్మక యోగము అనంత జన్మలకు సంబంధించినటువంటి మహాపాపములన్నింటినీ కూడా నివృత్తి చేసి మహత్తరమైనటువంటి పుణ్య వైభవాన్ని మనకు కలగజేస్తుంది. ఒక్క మాట చివరిగా చెబుతున్నాను. అమ్మవారి సన్నిధానంలో మనం ఉన్నాం. అమ్మ ఒడిలో కూర్చొని ఆడుకునేటువంటి పసిబిడ్డల్లాంటి వాళ్ళం మనం. లోకంలో ఎవరైనా ఎవరినైనా తప్పు పట్టొచ్చు, కానీ ఏ తల్లి తన బిడ్డ చేసినటువంటి తప్పులను తప్పులుగా పరిగణించదు. కనుక క్షమాగుణం కలిగినటువంటిది ఆ తల్లి. ఆమె ఒడిలో మనం చేసుకునేటువంటి ఈనాటి అమావాస్య హోమం ఏదైతే ఉన్నదో ఈ అమావాస్య హోమం వలన అమ్మ సంప్రీతురాలై మనందరికీ సమస్త పాపములను విధ్వంసం చేసి సమస్తములైన పుణ్యఫలములను మనకు ప్రసాదించి మనం ఇంటి దగ్గర 10 సార్లు జపం చెయ్యగలము, చేయలేము, మంత్రజపానుష్ఠాన ఫలాన్ని కూడా మనకు ప్రసాదిస్తూ మనల్ని పరిపూర్ణంగా అనుగ్రహిస్తుంది అమ్మవారు. ఎందుకంటే మనం అమ్మ ఒడిలో ఆడుకునేటువంటి పసిపిల్లలం కనుక. ఇక్కడ ఒక మాట చెబుతాను. గోపికలందరూ కలిసి శ్రీకృష్ణ స్వామిని కొంచెం వెంట పెట్టుకొని లాక్కొచ్చారు.
లాక్కొస్తే ఆ యశోదమ్మ అడిగింది, ఏమమ్మా ఎందుకు వచ్చారు మీరు? ఓయమ్మ నీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మననీడమ్మా, ఓయదం ఎక్కడికైనను మా ఎన్నల సురభులాన మంజులవాణి. అంటే మా ఇంట్లో పాలు పెరుగు ఏమి మిగలనివ్వడం లేదు, అన్నీ వాడు కాజేస్తున్నాడు తల్లి, మీ వాడి అల్లరి మేము భరించలేకుండా ఉన్నాం, ఈ కొంపల బోడు వదులుకొని మా దారిని మేము పోతామన్నారు. అంటే ఆమె అన్నది, చాలు చాలేవమ్మా, మా పిల్లవాడిని అల్లరి పెట్టడం కోసం మీరు ఇలా మాట్లాడుతున్నారు, అయినా మీ పక్కన ఏడి ఆ దొంగతనం చేసిన వాడు అంటున్నారే ఆ కృష్ణుడు అని అడిగింది. ఇక లాభం లేదనుకోని వాళ్ళందరూ కలిసి ఈ పిల్లవాడిని వెంట పెట్టుకు తీసుకొద్దామని తమ ఇంటికి వచ్చినటువంటి ఆ పిల్లవాడిని లెక్క పట్టుకొని తీసుకొచ్చారు. ప్రతి ఇంటి దగ్గర నుంచి ఒక గోపికమ్మ, ప్రతి ఇంటి దగ్గర నుంచి ఒక కృష్ణుడు బయలుదేరారు. యశోదమ్మ ఇంటికి వచ్చారు. యశోదమ్మ ఇంటికి వచ్చేటప్పటికి, ఏమమ్మా ఏమిటి ఇలా వచ్చారని అడిగిందా. ఇదిగో కృష్ణుడని ఇలా చూపించారు. కృష్ణుడు లేడు. అలా చూస్తే యశోదమ్మ పక్కనే నిలబడున్నట్ట. కనుక యశోదమ్మ పక్కన నిలబడితే మా వాడికి ఏం పాలు లేదా పెరుగు లేదా, మీరు మా వాడిని అల్లరి పెడుతున్నారు అని నాలుగు చివాట్లు పెడితే దొంగలేడుగా ఇంకేం చెబుతారు, రిపోర్ట్ చేస్తారు, వెళ్ళిపోయింది. కనుక తల్లి ఒడిలో ఉన్న వాళ్లకు ఆ భద్రత సర్వకాల సర్వావస్థలలో ఉంటుంది. ఒక ప్రత్యేకమైన ప్రక్రియగా ఈ బగళాముఖి దేవత మహావిద్యా స్వరూపిణి సకలములైనటువంటి పాపములను తొలగించి సమస్త అమృతములను మనకు అందించేటువంటి మహాపుణ్య ప్రదాయిని. ఆమెకు సంబంధించినటువంటి అమావాస్య హోమములు అనేకం నిర్వహింపబడినాయి, భవిష్యత్తులో ఇంకా అనేకము నిర్వహింపబడతాయి. మనం అనుకుంటాం మన సంకల్పం మన గొప్పదనమని, మనం భాగస్వాములం అవుతున్నామంతే. అమ్మ సంకల్పం ఉంటుంది. ఒరే చందోల్లో ఆ హోమం చేస్తున్నారా, బయలుదేరండి వెళ్ళండి అని తరుగుతున్నారు. అలా వచ్చి ఇక్కడ అమ్మ ఒడిలో కూర్చొని మనం ఆమెకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ఈ అమావాస్య హోమాన్ని పాల్గొని మనం అందరం కూడా తరించడం కోసం ఇక్కడికి వస్తున్నాం. ఇది మనస్సులో పెట్టుకొని ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమములో, ప్రతి కార్యక్రమం అనే మాట ఎందుకన్నారంటే, ఇక్కడ మగపిల్లలు పెళ్లి కాని వాళ్లకు పూజలు ఉన్నాయి, ఆడపిల్లలు పెళ్లి కాని వాళ్లకు పూజలు ఉన్నాయి. అంటే అసలు పెళ్ళిళ్ళే అక్కర్లేదనుకొని స్వతంత్ర జీవనం చేద్దామనుకునేటువంటి కాలంలో మనం బ్రతుకుతున్నాం. తల్లిదండ్రులు సమాధానం చెప్పలేని అస్వస్థ స్థితిలో ఉన్నారు. అవన్నీ కూడా అధిగమించి మనకు కావలసిన మన ఇంట శుభతోరణములు మంగళములు అన్నీ కూడా జరగాలి అని సర్వత్రా ఆ అమ్మను ప్రార్థన చేస్తూ ఆమె దగ్గర ఈ పూటకు సెలవు తీసుకుంటాను. మళ్ళీ సాయంకాల సమయంలో మనం చెప్పుకునేటువంటి మామూలు అమావాస్య హోమ సంబంధమైనటువంటి విశేషాలను చెప్పుకుందాం.
ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్యాముఖేతయా మాస సంప్రయామసి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ విజయతారా పరమేశ్వరి అలంకారస్థ శ్రీ బగళాముఖీ పరాంబికాయై నమః. ఆనందదివ్యకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సంతత శ్రీరస్తు సమస్త తన్మంగళాని భవంతు. నిత్యత శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
బండ్లమాంబ తల్లికి జై. శ్రీ బగలాముఖి బండ్లమాంబ తల్లికి, క్షేత్ర పరిపాలక పోతురాజు స్వామి వారికి.